ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన న్యాయమైన రాజ్యాంగపరమైన హక్కుల కోసం పోరాటం చేయడం, విద్యా, ఉద్యోగం మొదలైన రంగాలలో వారు వివరిస్తారు ఎట్లా అనేటువంటిది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను తక్షణమే పార్లమెంట్ బిల్ పార్లమెంట్లో బిల్లు పెట్టి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి దాన్ని న్యాయమైనటువంటి ఒక పకడ్బందీ చట్టంగా దాన్ని తీసుకురావడం కోసము ఇవాళ బీసీల సమస్యని ఎస్సీలు ఎస్టీలు మూలకు కూర్చోవద్దని ఇందాక సార్ మాట్లాడారు కదా. బీసీ ఎస్సీ ఎస్టీల యొక్క డిఎన్ఏ ఒకటి, డిఎన్ఏ ఒకటి నాకు తెలియదు కానీ సాంస్కృతికంగా మనం అంతా బాధితులం. నరవర్గ శాస్త్రాన్ని నేను చదవలేదు, నేను ఆంథ్రోపాలజీ స్టూడెంట్ కాదు, కాయినప్పటికీ బాధితులుగా మనం అందరం ఒకటి. ఆ బాధితులుగా ఇవాళ బీసీ ప్రజలకు రావాల్సిన నలభై రెండు శాతానికి ఆ దానికి చట్టబద్ధత కోసం పనిచేయడం కోసం ఈ జేఏసీ ఆల్రెడీ పనిచేస్తుంది. గౌరవ పెద్దలు ఈశ్వరయ్య గారు, అట్లాగే గౌరవ పెద్దలు చిరంజీవి గారు ఈ రోజు ఇక్కడ రావాల్సిందే. వాళ్ళ అమ్మగారి యొక్క మొన్ననే చనిపోతే ఈ రోజు అక్కడ కార్యక్రమం ఉంది, వాళ్ళు రాలేదు. వారి ఆధ్వర్యంలో విశారదన్ గారు దానికి తోడైనారు. మాలాంటి వాళ్ళము ఉడతా భక్తిగా అవకాశం ఉన్నప్పుడు పోయి పనిచేస్తున్నాం. మీరందరూ కూడా ఈ ఖమ్మంలో ఒక ఉద్యమం నిర్మాణం కోసం పనిచేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని మీ అందరికీ ప్రాధేయపడుతున్నాను. అట్లాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా విడమర్చి చెప్పాలి. జీరో నుంచి పది వరకు పది శాతం వరకు రిజర్వేషన్లు ఇవ్వవచ్చు అన్నది, దాని అర్థం పది శాతం రిజర్వేషన్లు ఇవ్వని కాదు. కానీ ఈ దొంగలు, ఈ దోపిడీదారులు, పాలకుల రూపంలో ఉన్నటువంటి B R S, T R S, Congress, B J P, C P I, C P M, చివరికి నక్సలైట్లు కూడా ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీద ఒక స్పష్టమైన వైఖరి తీసుకోలేకపోతున్నారు. It is JAC తీసుకుంటుంది. జేఏసీ ఏమంటుంది? తెలంగాణ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, తెలంగాణలో ఈ అప్వర్డ్ మొబిలిటీ ఉన్నటువంటి అగ్ర కులాలు అంటబడుతున్నా లేదా ఫార్వర్డ్ కులాలు ఎంతమంది ఉన్నారు? Not even six point five or seven percentage. న్యాయంగా అయితే ఏడు పర్సెంట్ ఇవ్వాల. అందులో ఎంత కుట్ర చేశారంటే ఏడు శాతము పది శాతం ఇస్తే